భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పోలీస్ స్టేషన్ ఎదురుగా శ్రీ సద్గురు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని శ్రీ సద్గురు ఫౌండేషన్ సత్సంగ సేవారత్న ప్రవర్తనమని శ్రీ ప్రబోధనానంద డాక్టర్ జి వీరభద్రం గురువు ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని సద్గురు ఫౌండేషన్ జనరల్ సెక్రటరీ కొప్పు రావూరి భాస్కర్ ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐ బత్తుల సత్యనారాయణ ప్రారంభించారు. సిఐ బత్తుల సత్యనారాయణ మాట్లాడుతూ సద్గురు ఫౌండేషన్ ఆధ్వర్యంలో చల్లటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఒక మంచి కార్యక్రమం అని అన్నారు. ముదురుతున్న ఎండల దృష్ట్యా పట్టణానికి వచ్చే గ్రామీణ ప్రజలకు, పనులపై బజారుకు వచ్చే పట్టణ వాసులకు ప్రజల దాహార్తిని తీర్చేందుకై సకాలంలో చల్లని చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్గురు ఫౌండేషన్ సభ్యులు మరియు ఎస్ఐలు సందీప్, సూర్యం పాల్గొన్నారు.
శ్రీ శ్రీ ప్రబోధానంద రాజేంద్ర వీరభద్ర గురు గారికి, రజనీ మాతాకి.
అక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి.
పుష్కల కూర్చో.
రాయి మీద కొట్టండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సూపర్.
సార్ మీరు పర్లేదు సార్, కొట్టారు కదా. ఫోటోల కోసం కట్టే ముందు కంఫర్ట్ కొట్టనేయండి, తర్వాత ఫోటోలు తీసుకోండి.
మళ్ళీ
యా.
సార్ ఇటు చూడండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇటు చూడండి ఒకసారి. ఓకే.
Come come. Do not miss. Okay.
గురూజీ గారు, సాయిబాబా మాజీ చైర్మన్ గారు, చైర్మన్ గారు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు మా పోలీస్ స్టేషన్ ముందు ఈ ఎండాకాలంలో 2 months May, April, May, June వరకు కూడా ఉండాలి. అందరికీ ఇక్కడికి వచ్చే బాధితులకు ప్లస్ కంప్లైంట్ అందరికీ కూడా మీరు వాటర్ సప్లై చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ సద్గురు ఫౌండేషన్ వారు ఎప్పుడు ఏదైనా మేము కాదనం, మీరు అడగగానే మేము మాకు కూడా హ్యాపీ అనిపించి మేము మీకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. 2 నెలలు కాదు, మీరు 3 నెలలు ఉంచుకున్నా మాకు ఏ అభ్యంతరం లేదు. అలాగే మీరు ఇట్లా పబ్లిక్ సర్వీస్ చేస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you so much.
Thanks a lot.
పర్లేదు, మీరు ఎన్ని రోజులు నుంచి పర్లేదు.
సద్గురు బ్రహ్మరాజ్ కి, డాక్టర్ గాజర్ల వీరభద్రం గురు మహారాజ్ కి, అమ్మ రజనీ మాతాకు, సద్గురు ఫౌండేషన్ కు, సద్గురు అసల పీఠానికి, సాయినాథ్ మహారాజ్ కి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు ఇంత మంచి అద్భుతమైన కార్యక్రమాన్ని, చలివేంద్రం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈరోజు గురుగారు గాజర్ల వీరభద్రం గురువు గారి ఆధ్వర్యంలో వారి ఆదేశానుసారంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. చలివేంద్రం కార్యక్రమం ఇది వరుసగా 8వసారి, 8 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమానికి గురువు గారి ఆశీస్సులు నిండుగా ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చిన పోలీస్ సిఏ గారు వారు కూడా మాకు అనుమతించారు. 2 నెలలు కానీ 3 నెలలు అయినా పెట్టుకోండి అని చెప్పారు. అలాగే ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన సభ్యులు మన సద్గురు ఫౌండేషన్ ఇల్లందు, కారేపల్లి వీళ్ళంతా కూడా అందరి సహకారంతో, భక్తులందరి సహకారంతో జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఎన్నో చేయాలని, చేస్తామని చెప్పేసి గురువు గారికి సవినయంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమానికి ఇక్కడ పెద్దలు అంతా హాజరయ్యారు. అలాగే సద్గురు ఫౌండేషన్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు సంతోషిస్తున్నామని చెప్పి గర్వంగా చెప్తున్నాం. తరపున ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా 9 గ్రామాల్లో ఈ కార్యక్రమం తలపెడుతున్నారు. ఫస్ట్ ఇల్లందు, 2 కారేపల్లి, తర్వాత మన జానకీపురం, అన్నాపురెడ్డిపల్లి, పాల్వంచ, ఇలా గట్టాయిగూడెం, ఇలా చాలా ఊళ్ళలో 8, 9 ఊళ్ళలో ఈ కార్యక్రమం జరుగుతుంది గురువుగారి ఆధ్వర్యంలో. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఈసారి 9 అంటే వచ్చే సంవత్సరానికి 12, 13, 14 అట్లా పెరుగుకుంటూ పోతాయి. గురువుగారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగాలని మేమందరం ఆశిస్తూ ఇలా ఈ సేవా కార్యక్రమం పాల్గొన్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. చాలా సంతోషం. జై గురు, జై గురు, జై గురు. జనాలు వస్తున్నారు, వీడియో తీసి పెట్టు.